గుడ్ మార్నింగ్ అండి. అయితే Graduates Elrctions విషయాన్ని అనాలసిస్ చేస్తే మన నిరుద్యోగులు గ్రాడ్యుయేట్స్ ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్ కాబట్టి అనాలసిస్ చేద్దాం. అయితే గ్రాడ్యుయేట్స్ ఓట్స్ డెబ్బై ఐదు వేలు బీజేపీ పార్టీ అభ్యర్థికి, డెబ్బై వేలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అండ్ అరవై వేల పైచీలకు బీఎస్పీ పార్టీ అనడం కంటే ప్రసన్న హరికృష్ణ సార్కు పోలవ్వడం అనేది. సో ఈ ట్రెండింగ్ చూస్తే ఏంటి అంటే నిరుద్యోగులు ఎటువైపు ఉన్నారు? నిజంగా కాంగ్రెస్ వైపు ఉండి కాంగ్రెస్ని అధికారంలో తెచ్చినటువంటి నిరుద్యోగులు ఒక బీజేపీ వైపు అత్యధికంగా ఓటింగ్, ఆ తర్వాత స్థాయిలో కాంగ్రెస్ వైపు, ఆ తర్వాత స్థాయిలో ప్రసన్న ప్రసన్న హరికృష్ణ సార్ వైపు ఉండడం అనేది దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే, నిజంగా ముందు నుంచి కూడా నేను ఒకటి మాత్రం అనుకున్నది ఏంటంటే, వ్యక్తిగతంగా ఇక్కడ ఉన్నటువంటి ట్రెండ్స్ని ఫాలో అవుతున్నప్పుడు ప్రసన్న హరికృష్ణ సార్ కాక గెలిస్తే ఒకవేళ కాంగ్రెస్కు నిరుద్యోగులు మరొక అవకాశం ఇచ్చినట్లే, పూర్తి స్థాయిలో వేరే పక్షాల వైపు ఇంకా నిరుద్యోగులు పోలేదు, కాంగ్రెస్కు కొంత వ్యతిరేకంగా కాంగ్రెస్పై అసహనంతో ఉన్నట్లుగా కనిపిస్తుంది, కానీ మరొకరి పక్షాన ఇంకా చేరలేదుగా అనుకోవచ్చు అని అనిపించింది. సో మరి ఇప్పుడు ప్రసన్న హరికృష్ణ సార్కు అరవై వేల ఓటింగ్ అంటే ఓకే, అది మనం అనుకున్న దానికి కొంతమేరకు సిమిలారిటీగా ఉన్నప్పటికీ కూడా డెబ్బై ఐదు వేల ఓటింగ్ బీజేపీ వైపు రావడాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, నిజంగా మళ్ళీ నిరుద్యోగులు కాంగ్రెస్ కాకుండా ఆల్టర్నేటివ్ పార్టీ వైపు వెళ్ళబోతున్నట్లు ఇది ఒక ప్రమాద గంటికగా చెప్పుకోవచ్చు కాంగ్రెస్ పార్టీకి. సో దీనిని ఆలోచించుకొని అనలైజ్ చేసుకొని పార్టీలో ఒక నిర్ణయం తీసుకొని మన వైపు ఉన్నటువంటి నిరుద్యోగులు ఎందుకు అటువైపుగా ఆలోచన చేస్తున్నారు, అటువైపు పోవడానికి కారణం ఏంటి, మనల్ని వ్యతిరేకించిన సమస్య ఏం లేదు కానీ మనల్ని వ్యతిరేకిస్తూ మరొకరి పక్షాన చేరినట్టుగా కనిపిస్తుంది కాబట్టి ఇది డెఫినెట్లీ ప్రమాద గంటిక గంటికగా భావించాల్సి. సో వన్ అండ్ హాఫ్ ఇయరే అవుతుంది ప్రభుత్వం వచ్చి, మరొక మూడున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల పైచిలకు కూడా మీకు అవకాశం ఉంది కాబట్టి అలాంటి నిరుద్యోగులను మీరు హక్కున చేర్చుకునే అవకాశాలు మీ ముందు మరీ ఒక ఇంకొక మూడేండ్లకు కూడా అవకాశాలు ఉన్నాయి. జాబ్ క్యాలెండర్ లాంటి అవకాశం ఉన్నది. ఆ నోటిఫికేషన్లు ఏదైతుందో రెగ్యులారిటీ మెయింటైన్ చేయడం, లేకపోతే ఉన్నటువంటి ఎగ్జామినేషన్స్కు రిజల్ట్స్ ఇవ్వడం, నిరుద్యోగుల్లో ఆ భరోసా కల్పించడం, ఇలాంటివి మీకు ఇంకా మరొక అవకాశం కూడా ఉంది కాబట్టి డెఫినెట్లీ ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ ఇన్నర్గా అనలైజ్ చేసుకుంటే డెఫినెట్లీ ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కావచ్చు, గ్రాడ్యుయేట్స్ కావచ్చు, మరొకసారి కాంగ్రెస్ పక్షాన చేరే విధంగా ఆ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మీకు అవకాశం ఉంటుందో చూడాలి. చూద్దాం. ట్రెండ్స్ని ఫాలో అవుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుత Graduates Elrctions చూస్తుంటే ఎలా ఉండబోతుంది అన్నప్పుడు ఫస్ట్ లేదా సెకండ్ గెలిచే అవకాశం ఉంది. సో ప్రసన్న హరికృష్ణ సార్ ఇక్కడ ఓడిండా గెలిచిండా అనేది సాంకేతికంగా పక్కకు పెడితే డెఫినెట్లీ నైతికంగా సార్ విజయం సాధించినట్లే. కంగ్రాచులేషన్ సార్, మీరు మీ వైపున నిరుద్యోగులు ఉన్నారు. అంతకుముందు పోటీ చేసినప్పుడు అశోక్ సార్ వైపున కూడా నిరుద్యోగులు కొంత మేరకు అందరికీ అవగాహన ఉండదు ఉండదు కాబట్టి దాదాపుగా ఉన్నటువంటి అవగాహన ఉన్నటువంటి నిరుద్యోగులు, కాంపిటేటివ్ ఉద్యోగులు, నిరుద్యోగులు అయితే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కోసం ప్రిపేర్ అయ్యే నిరుద్యోగులు అయితే మీ వైపున మీ పక్షాన నిలబడ్డట్టే. మీరు కానీ అశోక్ సార్ కానీ వాళ్లకు మరింత ఎక్కువగా సర్వీస్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా Do or Die channel. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా అనాలసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. జై తెలంగాణ, జై హింద్.